రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేయటం జరుగుతున్నది. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలోని తన క్యాంపు కార్యాలయంలో డెబ్బై ఏడు మంది లబ్ధిదారులకు యాభై మూడు పాయింట్ ఏడు ఒకటి లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. ఈరోజు కొండపి నియోజకవర్గ పరిధిలోని డెబ్బై ఏడు మందికి యాభై మూడు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయల చెక్కులను ఇవ్వటం జరిగిందన్నారు. ఇప్పటి వరకు కొండపి నియోజకవర్గంలో ఒక వెయ్యి రెండు మంది లబ్ధిదారులకు ఎనిమిది కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల మేర ఆర్థిక సహాయం అందించినట్లు తెలిపారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఒక్క కొండపి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి ఇంత పెద్ద మొత్తంలో నిధులు మంజూరు చేశారంటే ముఖ్యమంత్రికి పేద ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి, అంకిత భావంకు నిదర్శనమన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం కింద ప్రతి నెల ఒకటవ తేదీన పేద ప్రజలకు పింఛన్లు అందజేయడం జరుగుతుందన్నారు. దీపం పథకం రెండు ద్వారా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తూ సుమారు రెండు వేల ఏడు వందల రూపాయల ఆర్థిక లబ్ధి చేకూరుస్తున్నట్లు మంత్రి తెలిపారు. తల్లికి వందనం పథకం కింద ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి ఆర్థిక సహాయంను అందజేయటం జరుగుతుందన్నారు. మత్స్యకార సేవల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల వంతున, అలాగే ఆటో డ్రైవర్ల సేవల ద్వారా సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్నట్లు మంత్రి తెలిపారు. పేదల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్నట్లు మంత్రి తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు డెబ్భై ఏడు మందికి మొత్తం యాభై మూడు లక్షల డెబ్బై ఒక్క వేలు పంపిణీ చేయడం జరిగింది. మొత్తం నియోజకవర్గంలో ఇప్పటివరకు వెయ్యిన్ని రెండు వందల మందికి వెయ్యిన్ని రెండు మందికి ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మనం పంపిణీ చేయడం జరిగింది. ఇది ముఖ్యమంత్రి గారు ప్రజా సంక్షేమాన్నే ధ్యేయంగా పెట్టుకొని చేస్తూ ఉన్నారు. ఒక నియోజకవర్గంలోనే ఒకటిన్నర సంవత్సరంలో ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ ఇచ్చారంటే అది వారికి పేద ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధికి, అంకిత భావానికి నిదర్శనం. ఈరోజు మేము చెప్పినటువంటి ప్రతి సంక్షేమ పథకం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ద్వారా పేదల సేవలో ఒకటో తేదీనే నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు పెన్షన్ ఇస్తున్నాం. దీపం రెండు ద్వారా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు సుమారు రెండు వేల ఏడు వందల రూపాయలు ఆర్థికంగా వాళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగా పేదల కోసం ఉన్నాం. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఇవ్వడం కూడా అన్ని పదిహేను పదమూడు పదిహేను వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. దీంతోపాటు ఆడపడుచులకు ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకం ద్వారా ఇవ్వడం కూడా జరిగింది.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయటం, అదేవిధంగా డిఎస్సి ద్వారా ఉద్యోగాలు ఇవ్వటం, మత్స్యకారులకైతే మత్స్యమిత్ర మత్స్యకారుల సేవలో ఇరవై వేల రూపాయలు ఇవ్వటం, ఆటో డ్రైవర్ల సేవలో పదిహేను వేల రూపాయలు ఇవ్వటం, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఒక ప్రణాళికాబద్ధంగా చెప్పినటువంటి అన్ని హామీలు అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్న విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనేది వారి ఆకాంక్ష. దానికోసం ఎంతవరకైనా ముందుకెళ్తామని మేము తెలియజేసుకుంటూ, ఈరోజు కొన్ని మెడికల్ కాలేజీలు ప్రభుత్వాలు తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వం తెచ్చి పద్దెనిమిది పర్సెంట్ కూడా పనులు చేయకుండా మేమేదో చేసామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఇందులో ఒకటే చెప్తున్నా, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అంటే పబ్లిక్ దానిలో ప్రభుత్వం ఉంది, ప్రైవేట్ వ్యక్తులు వచ్చి నిర్మాణం చేసి పేద ప్రజలకు వైద్యం చేసే విధంగా హాస్పిటల్ నిర్మాణం చేస్తున్నారు. ఏ అనవసరంగా ప్రజలు రెచ్చగొడతా ఉన్నారు. నిన్న కూడా ఒక ఆయన రోజుకో నియోజకవర్గం మారుతాడు, ఆయన వచ్చి నీతులు మాట్లాడుతూ ఉన్నారు. అదే ప్రతిభ ఐదేళ్లలో ఏం చేశారో కూడా తెలియదు, కానీ ఈరోజు వచ్చి విజయ టూరింగ్కి విజిటింగ్కి వచ్చినట్టుగా వచ్చి మాట్లాడిపోతా ఉన్నారు. విజ్ఞత మాట్లాడే ముందు మీ విజ్ఞత సంస్కారాన్ని నేను గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ కూడా మా ప్రభుత్వం పేదల సంక్షేమానికి అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పి చెప్పుకుంటూ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.